నందమూరి అభిమానులందరికీ మరియు తెలుగు ప్రేక్షకులకు మరియు సినీ అభిమానులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన రోజు. మహానుభావుడు నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు బిరుదులు ఎన్నో వెనకాల పెట్టినా కానీ NTR అనే మూడు అక్షరాలతోనే ప్రపంచ సినీ చరిత్రని తిరగ రాసినటువంటి మహానుభావుడు. ఆయన ప్రస్థానం, సినీ ప్రస్థానం 75 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా, ఆయన 100 వసంతాలు జన్మదినాలు చేసుకున్న సందర్భంగా ఈ సంవత్సరంలో, ఆ సంవత్సరంలో అలాగే ఆయన కొడుకు అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ అంతటి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని ప్రజా జీవితంలోనూ, ప్రజాసేవలోను, సినీ జీవితంలోనూ ఎన్నో మంచి మార్పులు తెచ్చేటువంటి, అందరికీ ఆదర్శం నిలిచేటువంటి ఆ మహానుభావుడి కుమారుడు బాలయ్య బాబు గారు, అలాగే ఆయన కుమారుడు మూడో తరం హీరో, మన రాబోయే కాలానికి కాబోయే మహానటుడు మోక్షజ్ఞ బాబు గారు. ఇలా నందమూరి అభిమానులు అందరికీ పండగల ఈ సంవత్సరం ఒకేసారి అన్నగారి శత జయంతి ఉత్సవాలు, అన్నగారి 75 సంవత్సరాల సినీ ప్రస్థానం ఉత్సవాలు, అలాగే బాలయ్య బాబు గారి 50 సంవత్సరాల సినీ ప్రస్థానం ఉత్సవాలు, అన్నిటికన్నా ముఖ్యంగా ముద్దుల మోక్షజ్ఞ బాబు గారి సినిమా ఎంట్రీ ఒక గొప్ప అనుభూతి. ఈ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు, అభినందనలు. జోహార్ NTR, జై బాలయ్య, జై మోక్షు. Thank you, thank you, thank you all my NBK fans, devotees. Thank you. నేను చెప్పిన ఈ నాలుగు మాటలు మీకు నచ్చితే తప్పకుండా మన నందమూరి అభిమానులందరికీ, తెలుగుదేశం పార్టీ అభిమానులందరికీ మరియు సినీ అభిమానులందరికీ తప్పకుండా షేర్ చేయండి. నా వీడియో లైక్ చేయండి. Thank you.